నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణం గుత్తి ఆర్ఎస్లో ఉన్న సునామ జకనీమాత దేవి మహోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ, గుంతకల్లు నియోజకవర్గం గుమ్మనూరు ఎమ్మెల్యే జయరాం, రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ బోర్డు చైర్మన్ వెంకటశివుడు యాదవ్ ముందుగా జకనీమాత దేవాలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు జకనీమాత అమ్మవారిని దర్శించుకున్న అనంతరం రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ మరియు గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ ఇండియాలోనే జకనీమాత దేవాలయం ఎక్కడా లేదు. మన గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో జకనీమాత దేవాలయం ఉండడం ఇక్కడున్న కటిక సోదరులు చాలా అదృష్టవంతులని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కటిక సోదరులను చాలా ఆదుకుంది. అలాగే రాబోయే రోజులలో వారికి పెద్ద పీఠం వేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త K Suresh Rao, working president MK Sainath, ఉపాధ్యక్షులు ఎంకే బాబూరావు, గౌరవాధ్యక్షులు గుంతకల్ సాయిబాబా, రాయచూర్ అశోక్ కళ్యాణ్కర్, సురేష్ మల్కారి, అమర్నాథ్, భాగ్యబాయి, లక్ష్మీబాయి, పంకజలక్ష్మి, గౌరీబాయి, ప్రకాష్ రావు, రాష్ట్ర అధ్యక్షులు మిర్యాలకర్ చంద్రశేఖర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్, గుంటూరు జిల్లా అధ్యక్షులు కామేశ్వర్రావు, ఉపాధ్యక్షులు విఠల్రావు, జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షురాలు పత్తి హిమబిందు, గుత్తి పట్టణం మరియు మండల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మర్యాద పురుషోత్తమ శ్రీ రామచంద్ర మహారాజ్ की జై.
అమ్మ కలశాలు తీసుకున్న తర్వాత ఆ కలశం సభ్యులు అక్కడే అమ్మవారి ఆస్తి అది.
నమస్కారం. ఈరోజు అఖిల భారత ఆరకెరట మరి సునామీ జనకి అమ్మవారి ఆశీర్వాదంతో మరి ఆరకటికల సంఘానికి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ అమ్మవారి ఆశీర్వాదం కలిగించేలా ఏర్పాటు చేసిన ఆరకటికల సంఘానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే విధంగా స్థానిక శాసనసభ్యులు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు మరి జయరాం గారికి, అదే విధంగా మరి టీడీపీ సీనియర్ నాయకులు వంశీ యాదవ్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. నాకు ఆరకటికల కుటుంబానికి మా పెనుగొండ నియోజకవర్గంలో మా తండ్రి గారి కాలం నుంచి ధైర్యంగా ధైర్యంగా మేము మాట చెబితే మాట నిలబెడతామన్న వంశమే మన ఆరకటికల వంశం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి మన వాళ్ళు అందరూ ఇక్కడ ఆరకడుగులు అందరు ఇక్కడ కలవడం, అందరూ బంధువులందరూ కలిసి ఇలాంటి మంచి ప్రోగ్రాం చేయటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి ఆశీర్వాదం ఈ రాష్ట్రానికి మనకు ఎల్లవేళలా ఉంటుందన్న విషయం కూడా తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆరకటకులను గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మరి అదేవిధంగా హరికృష్ణ గారిని చైర్మన్ గా కూడా విధించాము. దానితో పాటు మన రోజున ఆరకటుకులకు ఏ విధంగా అయితే మనం అభివృద్ధిలోకి తీసుకురావాలన్న విషయం కూడా చైర్మన్ గారితో కూడా డిస్కస్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఈ ప్రాంతంలో మీరు రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ చాలా మంచి మెసేజ్. నిజంగా నేనైతే రాలేనేమో అనుకున్నాను, మరి అమ్మవారి ఆశీర్వాదంతో.
సవితమ్మ గారికి ఆలయ కమిటీ వారి తరఫున మరియు అశేష భక్తజనం తరఫున స్వాగతం.
మర్యాద పురుషోత్తమ శ్రీ రామచంద్ర మహారాజ్ కి.
అమ్మ కలశాలు తీసుకున్న తర్వాత ఆ కలశం సభ్యులు అక్కడే అమ్మవారి ఆస్తి అది.
నమస్కారం. ఈరోజు అఖిల భారత ఆరకెరట మరి సునామీ జనకి అమ్మవారి ఆశీర్వాదంతో మరి ఆరకడుకుల సంఘానికి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ అమ్మవారి ఆశీర్వాదం కలిగించేలా ఏర్పాటు చేసిన ఆరకడుకుల సంఘానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే విధంగా స్థానిక శాసనసభ్యులు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు మరి జయరాం గారికి, అదే విధంగా మరి టీడీపీ సీనియర్ నాయకులు వెంకటేశ్వర యాదవ్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. మాకు ఆరకడుకుల కుటుంబానికి మా పెనుగొండ నియోజకవర్గంలో మా తండ్రి గారి కాలం నుంచి ధైర్యంగా ధైర్యంగా మేము మాట చెబితే మాట నిలబెడతామన్న వంశమే మన ఆరెకటికల వంశం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి మన వాళ్ళు అందరూ ఇక్కడ ఆరెకటికలు అందరు ఇక్కడ కలవడం, అందరూ బంధువులందరూ కలిసి ఇలాంటి మంచి ప్రోగ్రాం చేయటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి ఆశీర్వాదం ఈ రాష్ట్రానికి మనకు ఎల్లవేళలో ఉంటుందన్న విషయం కూడా తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆరెకటికలను గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మరి అదే విధంగా హరికృష్ణ గారిని చైర్మన్ గా కూడా విధించాము. దానితో పాటు మన రోజున ఆరకటకులకు ఏ విధంగా అయితే మనం అభివృద్ధిలోకి తీసుకురావాలన్న విషయం కూడా చైర్మన్ గారితో కూడా డిస్కస్ చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఈ ప్రాంతంలో మీరు రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ చాలా మంచి మెసేజ్. నిజంగా నేనైతే రాలేనేమో అనుకున్నాను, మరి అమ్మవారి ఆశీర్వాదంతో.
ఆర్య కటిక సామాజిక వర్గం కులస్తులు అందరూ కూడా జకనీ మాతకి ఈరోజు ఇంత బ్రహ్మాండమైన గుడి పూజ చేసుకోవడం, ఆ మాతకి ఇతర రాష్ట్రాల నుంచి ఇతర నియోజకవర్గాల నుంచి భక్తాదులు రావడం చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఆడపడుచులు కూడా కళశాలతో అమ్మవారికి పాలాభిషేకం చేయడం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరు బాగుండాలి మంచి ఉద్దేశంతో ఈరోజు ఆరు కటికల వాళ్ళందరూ కూడా ఏకదాటిగా ఇక్కడ మన గుత్తిని మన టౌన్కి వచ్చి ఈ మాతకి ఇంత పెద్ద ఎత్తున పంచుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన ఆశీర్వాదము ఈ వాళ్ళకు కూడా కటిక కులస్తులు అందరూ కూడా మన ప్రభుత్వం ద్వారా అన్ని విధాలుగా వాళ్ళని ఆదుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా అభివృద్ధితో పాటు ఆ కటిక ఆర్య సమాజం వాళ్ళకు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అఖిల భారత ఆరకెరట 23వ వార్షికోత్సవం అమ్మవారి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు ఘనంగా మరి గుంతకల్ నియోజకవర్గం గుత్తిలో ఈరోజు అమ్మవారి దేవాలయంలో ఘనంగా జరిగాయి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఏదైతే తెలంగాణ, తమిళనాడు, మరి కర్ణాటక, మరి ఆంధ్రలో ఉన్నవారు ఆరకటకులు అందరూ కలిసి మరి ఈరోజు బ్రహ్మోత్సవాలు జరగడం నిజంగా చాలా గర్వంగా ఉంది. మరి అమ్మవారి ఆశీర్వాదం కూడా ఎల్లవేళలా ఈ రాష్ట్రానికి కూడా ఉందనే విషయం కూడా తెలియజేస్తూ ఆరకటలను కూడా బీసీల్లో భాగమైన ఆరకటలను కూడా గౌరవించిన ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఆరకటకులు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి అందులో హరికృష్ణ అనే అతన్ని చైర్మన్ గా కూడా వేసామన్న విషయం కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. నిజంగా మరి ఈ దేవాలయం చూస్తుంటే మరి వాళ్ళలో ఉన్న యూనిటీ కావచ్చు, వాళ్ళలో ఉన్న నిబద్ధత కావచ్చు, నిజంగా మరి ముఖ్యంగా మా మహిళలు ఆ కలశాలు తీసుకొస్తూ ఉంటే ఆకాశం నుంచి దేవతలు దిగొచ్చినంత ఆనందంగా ఉంది. మరి యూనిటీగా ఈ కార్యక్రమం చేసిన ఆరకటల సంఘానికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఒక పక్క కళలను, కవులను, సంస్కృతులను, దేవాలయాలను గౌరవించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయం కూడా తెలియజేస్తూ బీసీలకు పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తుంది. అందరికీ కింద తప్పుల మీద తప్పులు చేసుకోవడం, డబ్బు కోసం ప్రజల్ని మోసం చేశారు. అన్ని డిపార్ట్మెంట్లను దోచుకోవడం, దాచుకోవడమే జరిగింది. మరి కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదం కూడా కల్తీ చేశారంటే ఇంకా వాళ్ళు డబ్బు కోసం ఏమైనా చేయగలరు అనే విషయం అందరికీ తెలిసింది. చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది. దీంట్లో ఎవరిని ఉపేక్షించే ప్రసక్తే లేదన్న విషయం కూడా తెలియజేస్తుంది.